ఏ ముహూర్తాన టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తుందన్న విషయం ప్రకటించారో కానీ ఇరువురు పార్టీలు తీసుకున్న నిర్ణయాలు సైతం వైసీపీ ప్రభుత్వానికి విజయదశగా మారేలా కనిపిస్తున్నాయి. మొదట్లో టీడీపీ జనసేన కలిస్తే ఖచ్చితంగా అధికార పార్టీ వైసీపీ ఓటమి ఖాయమని రాజకీయ విశ్లేషకులు తమ అభిప్రాయంగా తెలిపారు. కానీ పొత్తు ప్రకటించినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ పూర్తిగా వారాహి యాత్రను నిలిపేశారు. టీడీపీ సభలకు జనాలు కూడా పెద్దగా రావడం లేదు. రొటీన్ గా ప్రసంగాలు చంద్రబాబు చేస్తున్నప్పటికీ అటు ప్రజలు కూడా బోరు కొట్టడంతో ఇలా ప్రతి ఒక్కటి కూడా వైసీపీ ప్రభుత్వానికి కాస్త పాజిటివ్ గానే మారుతోంది. ఇటీవలే ఏపీ సీఎం తలపెట్టిన సిద్ధం కార్యక్రమానికి కూడా జనాలు ఎక్కువగా బ్రహ్మరథం పడుతున్నారు. పవన్ ఇప్పటికి కూడా బయటకు రాకపోవడం వల్ల వైసీపీ గ్రాఫ్ అమంతం పెరిగిపోయింది. వీటికి తోడు ఇరువురు పార్టీల మధ్య ఇంకా సీట్ల పంపకాలు కూడా జరగలేదు. ఇలా ఎన్నో సమస్యల చుట్టూ జనసేన టీడీపీ సతమతమవుతున్న సమయంలో మళ్లీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు ఢిల్లీకి బయలుదేరారు. దీంతో ఖచ్చితంగా ఈసారి వైసీపీ విజయం అంటూ రాజకీయ విశ్లేషకులు తెలుపుతున్నారు. బీజేపీ పార్టీ పొత్తులో భాగంగా ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలు, నాలుగు ఎంపీ స్థానాలను కూడా కోరినట్టు తెలుస్తోంది. అసలు ఆంధ్రాలో ఏమాత్రం ఓటు బ్యాంకు లేని బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని ఆలోచన అటు పవన్ కి చంద్రబాబుకి ఎలా వచ్చిందో అంటూ పలువురు కార్యకర్తలు ఎద్దేవా చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో బీజేపీ నుంచి అక్కడక్కడ కొంతమంది జనాలు నిరసన జ్వాలలు కూడా తెలియజేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఇలా ఇన్ని పొత్తులు పెట్టుకుంటే ఖచ్చితంగా జగన్ ఈసారి నూట పది స్థానాలు గెలవడం పక్కా అంటూ రాజకీయ విశ్లేషకులు తెలుపుతున్నారు.